హలో వీవర్స్, ఈరోజు వచ్చి ఐరన్ బాక్స్ ఈ రెగ్యులేటర్ అంటే వాల్యూమ్ లాక్ ఉంటుంది కదా, ఇది ఎక్కువ తక్కువ హీట్ తక్కువ ఎక్కువ చేసుకునేది. ఇది వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఇరగొట్టుకొచ్చిండ్రు కాబట్టి దీన్ని మనం ఎంసీల్ పెట్టి దాని మాదిరిగా ఇంకోటి తయారు చేసినాము. దీన్ని కూర్చుని పెట్టి మనం రెగ్యులేట్ చేసుకోవచ్చు అన్నట్లు, ఎక్కువ తక్కువ చేసుకోవడానికి దాన్ని ఎంసీల్ పెట్టి తయారు చేసి దీని లోపల కూర్చుని పెట్టినాం. ఇది మంచిగా వర్క్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఐరన్ బాక్స్లో వైర్ మార్చుకునే విధానం కానీ, వైర్ పోతే మనం వైర్ ఎట్లా మార్చుకోవాలి, ఏ ఏ పిన్ల కనెక్ట్ చేసుకోవాలి, అదేవిధంగా పాయింట్ సెట్ చేసేది, పాయింట్లు అంటే థర్మిస్టర్ పాయింట్ ఉంటుంది అన్నట్లు, కటాఫ్ కానీ కటాన్ కానీ దీన్ని చేసుకోవడానికి కానీ, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో నేను పూర్తిగా వివరిస్తాను. ఇది ఈ విధంగా చేసి మళ్ళీ థర్మిస్టర్ అడ్జస్ట్మెంట్ ఇది పట్టిని ఎంసీల్ పెట్టి కొత్త తయారు చేసిన. ఈ పాత షాపుల్లో పోతే కూడా దొరకవచ్చు, కానీ ఇంకా ఈ విధంగా దీన్ని కూర్చుని పెట్టుకునేది ఉంటుంది. ఇది ఈరోజు వీడియో ఐరన్ బాక్స్ పైన ఉంది. ఈ ఐరన్ బాక్స్ లోపల ఫిలమెంట్ ఎట్లా మార్చుకునాలి, అలాగే థర్మిస్టర్ పోతే థర్మిస్టర్ని ఎట్లా చేసుకున్నాలి, థర్మిస్టర్ పత్తిలు ఎట్లా క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ దీని లోపల వస్తాయి. ఇప్పుడు రాబో దానిలో కూడా మీరు ఏదాని గురించి అని అడిగితే ఇది ప్లాంజా మోడల్ అంటారు దీన్ని, ఐరన్ బాక్స్ను. ఈ రెండు రకాలు ఉంటాయి దీని లోపల, ఒకటి సిరీస్ మోడల్ అని, ఇంకోటి ప్లాంజా మోడల్ అని. ఈ సిరీస్ మోడల్ అనేది ఏమో తేలికగా ఉంటుంది ఐరన్ బాక్స్. దీన్ని ఫిలమెంట్ ఏదైతే ఉంటుందో వి ఆకారంలో అట్లా ఉంటాయి దీనివి. ఈ దానిదేమో ఇంతకుముందు ఓల్డ్ మోడల్ దాంట్లో వచ్చినట్లు తీగలాగా ఉండి అబ్రకానికి చుట్టుకొని ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది అన్నట్లు. ఇది దీన్ని ప్లాంజా మోడల్ అంటే ఇది వెయిట్ ఉంటుంది, అదేమో వెయిట్లెస్ ఉంటుంది, వెయిట్ అనేది అస్సలు ఉండదు. ఈ రెండు రకాల ఐరన్ బాక్సులు మనకు వస్తుంటాయి. ఈ రెండింటి కూడా రిపేరింగ్ గురించి క్షుణ్ణంగా ఇప్పుడు ఈ విధంగా రెండు సైడ్లకు నట్టు ఉంటే నట్టు పెట్టేసుకుంటే ఈ హ్యాండిల్ది బాడీ అనేది కూర్చుని పెట్టుకున్నాక ఈ హ్యాండిల్ బాడీ ఫిక్స్ అయిపోతుంది. ఫిక్స్ అయిన తర్వాత మనం ఈ ఇండికేటర్ లైట్ కనెక్షన్ ఎట్లా ఇచ్చుకునాలి, అదేవిధంగా వైర్ పోతే వైర్ ఎట్లా మార్చుకునాలి కూడా దీంట్లో నేను చూపిస్తాను. ఇంకోటి దీని ఇట్లా వచ్చే థర్మిస్టార్ పత్తీలు, అలాగే థర్మిస్టారు ఏ విధంగా వర్క్ చేస్తుంది అనే దాని గురించి కూడా నేను ఇది చేస్తాను. ఇప్పుడు నా ఛానల్ను ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇకో ఇట్లా క్లాక్ వైజ్గా రెండు స్క్రూలు వస్తాయి, మంచిగా ప్లేట్ వాచర్లు ఇచ్చి దీన్ని టైట్ చేసుకునేది ఉంటుంది. టైట్ చేసుకుంటే హ్యాండిల్ అనేది ఫిల్ ఫుల్ ఫిక్స్ అయిపోతుంది. ఇక దీని తర్వాత ఏ ఏ స్క్రూలు ఎక్కడ ఉంటాయి ఇక్కడ ఇప్పుకోవడానికి అనేది కూడా, ఎందుకంటే ఇవి బేసిక్ నుంచి ఉంటేనే మిగతా వాళ్ళకి అందరికి అర్థమవుతాయి. మధ్యలో నుంచి చెప్తే ఇది ఎందుకు ఇన్నదే కదా అనుకోవచ్చు కొందరు తెలిసిన వాళ్ళు, కానీ తెలియని వాళ్ళ గురించి అని ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. ఈ ఐరన్ బాక్స్ ఇప్పేది, అలాగే ఫిలమెంట్ చెక్ చేసేది, అదేవిధంగా ఇగో ఇట్లా పైన ఇది ఇది మీద రేకు ఉంటుంది, దీని మీద రేకును తొలగిస్తే మనకు స్క్రూలు వెళ్తాయి. ఆ స్క్రూల కింద ఇది ఇప్పడానికి కంఫర్ట్గా ఉంటుంది. దీని తర్వాత ఇది పొడవుగా ఒకటి స్టేడర్ లాగా రాడ్ ఉంటుంది, థ్రెడ్లది. ఈ రాడ్ను మనం లోపలికి వెళ్ళేసి ఇక్కడ వస్తుంది. ఇక్కడ వచ్చినాక ఇక్కడ రెండు థ్రెడ్లు ఎక్కించుకున్నాక దీని పై కప్పును కూడా కూర్చున్నట్టుకునేది ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఐరన్ బాక్స్ ఫిలమెంట్ ఈజీగా మార్చుకోవచ్చు, మార్కెట్లో దొరుకుతుంది ఇరవై ముప్పై రూపాయలకు. అలాగే దీన్ని మార్చే విధానం కూడా ఇప్పుడు వెనక చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్క్రూ ఇట్లా వేసి ఫిట్ చేస్తే ఇది టైట్ అయిపోతుంది. తర్వాత మూడు పిన్నులు వచ్చిండు లోపల పత్తిలు, దానివల్ల సెంటర్ది అక్కడిది ఇక్కడిది దీనికి వైర్లు కనెక్షన్ ఎట్లా చేయాలనే దాని గురించి కూడా ఈ దీంట్లో మీకు చూపిస్తాను. కొత్తగా మీరు వైర్ మెల్ట్ అయిపోతే తెగిపోతే వైర్ ఎట్లా మార్చుకోవాలి అనే దాని గురించి, అలాగే ఇండికేటర్ బల్బు ఏ పిన్కి ఏ పిన్కి ఇవ్వాలి అనే దాని గురించి కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఈ దాంట్లోకి వచ్చేసి ఈ మూడు పిన్లకు స్క్రూలు వస్తాయి. ఈ స్క్రూలు ఇప్పుడు నేను ఫిట్ చేసిన కదా స్క్రూ, దానికి ఎర్ర వైరు విత్ ఒక ఇండికేటర్ పాయింట్ ఇవ్వాలి. ఇప్పుడు ఇండికేటర్ పాయింట్ ఇస్తున్నాను చూడండి. అదేవిధంగా మన మెయిన్స్ కార్డులకి వెళ్ళి వచ్చే దాంట్లోకి వెళ్ళి ఎర్ర వైర్ను దానికి కనెక్షన్ చేయాలి. చేస్తే పాజిటివ్ లైన్ అనేది దీని నుంచి పోతుంది లోపలికి. సెంటర్ దానికి ఒక బ్లాక్ వైర్ ఇవ్వాలి. అలాగే ఈ ఇండికేటర్ యొక్క రెండవ లెగ్ని తీసుకొచ్చి మూడో పిన్నుకి ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మూడో పిన్నుకు వైర్ రాదు, కేవలం ఇండికేటర్ లైట్ యొక్క ఖాళీగా ఇక్కడ నేను ఫిట్ చేస్తున్నా చూడండి. అయితే ఇది ఆన్ ఆఫ్ అయినప్పుడు సప్లై అనేది దీంట్లోకి మారుతుంది. థర్మిస్టర్లోకి వెళ్ళి కట్ ఆఫ్ అయినప్పుడు బంద్ అయిపోతుంది, కట్ ఆన్ అయినప్పుడు దీంట్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు బ్లాక్ వైర్ను సెంటర్ పోల్కి ఇచ్చేయాలి. సెంటర్ పోల్కు ఇండికేటర్ లైట్ ఇవ్వదు. ఈ గ్రీన్ వైర్ ఏదైతే ఉందో ఈ ఐరన్ బాక్స్ యొక్క బాడీ అర్త్కి ఇవ్వాలి. ఈ విధంగా ఇచ్చేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇండికేటర్కి ఈ లైట్కు ఇది క్యాప్ పెట్టేసి దీన్ని మూలకెట్టేసి ఈ విధంగా వైర్ మార్చుకునేది ఉంటుంది. ఈ వైర్ మార్చుకునేది చాలా తేలికగా బాగా గుర్తుపెట్టుకోండి. మూడు పిన్నులు వస్తాయి దాని లోపల పత్తిలు. ఆ మూడు పత్తిల గుండా వచ్చిన తర్వాత దాంట్లోకి కనెక్షన్ ఇచ్చుకో. దాంట్లో ఒకటి రెడ్ వైర్ ఫస్ట్ పిన్కి ఇచ్చుకోవాలి, సెంటర్ దానికి బ్లాక్ ఒకటి ఇచ్చేయాలి. అలాగే మూడో పత్తికి ఏదైతే ఉందో దానికి ఇండికేటరు లైట్ కనెక్షన్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఒకటి రెడ్ దానికి, లాస్ట్ దానికి ఇది ఇండికేటర్ది కనెక్షన్ ఇచ్చేది ఉంటుంది. అలాగే సెంటర్లో ఉన్న పోల్కి ఒకదానికి, ఫస్ట్ పోల్కి ఒకదానికి, ఇక్కడ నుంచి అయినా ఇవ్వచ్చు, అక్కడ నుంచి దాన్ని అయినా ఫస్ట్ అనుకోవచ్చు, దీని అయినా ఫస్ట్ అనుకోవచ్చు. కానీ కనెక్షన్ మాత్రం ఇక్కడ నుంచి ఇచ్చిన అక్కడ నుంచి ఇచ్చిన సెంటర్ బ్లాక్ కలర్కు ఒకటి కనెక్షను, ఇక్కడ లాస్ట్ కానీ అక్కడ లాస్ట్ కానీ. అయితే కుడి పక్క నుంచి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కట్ ఆఫ్ అయినప్పుడు ఇండికేటర్ వస్తుంది. ఎడమ పక్క నుంచి ఇవ్వడం వల్ల కట్ ఆఫ్ అయినప్పుడు లైట్ పోతుంది, ఇట్లా ఉల్టా పాసిది అవుతుంది. అందుకొరకే కుడి పక్క నుంచి ఇవ్వడం మంచిది ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ లైటింగ్ ఈ ఎల్ఈడి ఫిట్ చేసుకోం కానీ ఈ విధంగా స్క్రూ వేసుకోం కానీ దీన్ని ఆపరేటింగ్. అయితే నేను దీనికి చేసింది ఏంటంటే వాల్యూమ్ మాదిరి ఏదైతే ఎక్కువ తక్కువ చేసుకునేది ఉంటుందో అది ఇరిగిపోయింది, ఇరిగిపోయి కనబడకుండా పోయింది. దానికి ఎంసీలు పెట్టి తయారు చేసి షాఫ్ట్ మాదిరిగా చేసినాము. ఇప్పుడు మంచిగా వర్క్ చేస్తుంది ఈ విధంగా ఫ్రెండ్స్. ఇగో ఇది బయోమెట్రిక్ పత్తి అంటారు. అంటే రెండు లోహాలను కలిపి ఈ పత్తిని తయారు చేస్తారు. ఒక ఇనుము లేదా అదర్ రాగి, ఇట్లా రెండు బయోమెట్రిక్ దానితో తయారు చేస్తారు. కాబట్టి ఇది ఏం చేస్తుంది అంటే హీట్ అయినప్పుడు బెండ్ అవుతుంది. బెండ్ అయినప్పుడు అక్కడ ఏమవుతుందంటే పత్తిలు విడిపోతాయి. ఇగో ఇది థర్మిస్టార్ అంటారు దీన్ని. ఈ థర్మిస్టార్ పత్తి ఈ రెండింటి మధ్యలో కాంటాక్ట్ ఉంటుంది. ఇది మనం తక్కువ చేసినప్పుడు పత్తిలు ఏం చేస్తాయంటే రెండు అతుక్కొని ఉంటాయి. ఈ బయోమెట్రిక్ పత్తి ఈ రెండింటి మధ్యలో ఒక పిన్నులు ఉంటాయి. ఈ పిన్నులను రాకి లేవల్గా ఇగో ఇక్కడ నేను స్క్రూ డ్రైవర్ పెట్టి చూపిస్తున్నా. ఈ దానిలను కార్బన్ కానీ మోస్ట్ కానీ ఏమి ఉండకుండా క్లీన్ చేసి రెండు సమాంతరంగా చేసి వీటిని పత్తిలు కనెక్ట్ అవుతాయి. ఎప్పుడైతే బయోమెట్రిక్ పత్తి హీట్ అవుతుందో, హీట్ అయినప్పుడు అది బెండ్ అవుతుంది, మెత్తగా అవుతుంది అన్నట్లు. అప్పుడు దీనిలో రెండింటి మధ్యలో కాంటాక్ట్ అనేది విడిపోతుంది. స్ప్రింగ్ టెన్షన్ లాగా దీన్ని తయారు చేసి పెట్టింటారు ఈ రెండు పత్తిల మధ్యలో. ఈ విధంగా ఇది వర్క్ చేస్తుంటుంది. కట్ ఆఫ్ అయిపోతుంది. కట్ ఆఫ్ అంటే రెండు విడి విడిపోతాయి. విడిపోయినప్పుడు కాంటాక్ట్ అనేది ఐరన్ హీట్ కావడం బంద్ అయిపోతుంది. ఇగో ఇక్కడ ఈ రెండింటి పత్తిల మధ్యలో మళ్ళీ అది చల్లగా అయినప్పుడు ఏం చేస్తుంది అంటే మళ్ళీ దీనికి వచ్చి ఇది రెండు పత్తిలు ఆనుకుంటాయి. ఈ సిస్టమ్ ఈ విధంగా ఉంటుంది. ఇది థర్మిస్టార్ది. దీన్ని ఈ తిప్పేటి షాఫ్ట్ లాకుండా దాని కింద పెట్టి దీన్ని ఏం చేస్తారంటే ఎక్కువ తక్కువ చేసుకోవడానికి కానీ అడ్జస్ట్మెంట్ కొరకు వాడుతుంటారు దీన్ని. ఈ దాని లోపల ఇగో ఈ లోపలికి వెళ్ళి ఒకటి బయోమెట్రిక్ పత్తి ఉందిగా, దీనికి ఒకటి ఎల్ టైప్ ఒకటి రాడ్ లాక్కించింటాడు. ఆ రాడ్కు దీనికి కనెక్ట్ అయి ఉంటుంది. చాలా తేలిక ఇది మార్చుకోవడం కానీ, అలాగే దీని సెట్టింగ్ కానీ. సెట్టింగ్ ఏం లేదు, ఇంతకుముందు కూడా నేను వీడియోలో చూపించినట్ల ఒక హై దానికి తీసుకుపోవాలి. అంటే దీన్ని బంద్ చేసే విధాన దిక్కు పై ఎత్తు వరకు తీసుకుపోయి ఒక గోరు మందం రెండు పత్తిల మధ్యలో గ్యాప్ ఇడవాలి. అంటే రెండు మిల్లీమీటర్ల గ్యాప్ ఇడిచి పెట్టేస్తే ఆటోమేటిక్ ఇది సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్.
నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఇది బయో బయోమెట్రిక్ పత్తి. అదే విధంగా ఈ ఐరన్ బాక్స్ పనిచేసే విధానం ఎట్లుంటుంది. మెయిన్స్ కార్డ్ మార్చేది మాత్రం చాలామందికి అవసరం ఉంటుంది కాబట్టి చాలామందికి అవసరానుకూలంగా అలానే ఏ వైర్కి ఏ వైర్ కనెక్షన్ చేస్తే ఈజీగా ఇస్త్రీ పెట్టే ఏ ఇస్త్రీ పెట్టేకైనా కానీ సేమ్ అదే మాదిరిగా ఐరన్ బాక్స్కైనా అదే మాదిరిగా ఈ వై వైర్లు కనెక్ట్ చేసేది ఉంటుంది. ఇగో ఇప్పుడు నేను చూపిస్తున్న చూడండి, ఈ థర్మిస్టాట్ పత్తి, ఇది బయోమెటల్ అంటారు దీన్ని. ఈ బయోమెటల్ పత్తి ఏం చేస్తుంది అంటే రెండు లోహాలతోటి తయారై ఉంటుంది కాబట్టి ఇది ఒకే తీరుగా ఉండకుండా హీట్ అయినప్పుడు ప్లేట్ కిందికి వెళ్ళి హీట్ అయ్యుకుంటూ వస్తే ఫిలమెంట్ది ఆటోమేటిక్ ఇది మెత్తగా అయిపోయి పైకి లేస్తుంది. పైకి లేచినప్పుడు దాని లోపల అడ్జస్ట్మెంట్ అనేది పెరిగి ఈ పత్తిలు విడిపోతాయి. మళ్ళీ అది చల్లగా అయినప్పుడు మళ్ళీ హీట్ అయినా ఎంత హీట్ అయితే అంత మెత్తగా అయిపోతుంది, ఎంత చల్లగా అయికుంటూ పోతుంటే అంత మళ్ళీ పెడుసుగా మారి గట్టిగా అయిపోతుంది. అప్పుడు దాన్ని కిందికి లాగి పట్టుకుంటుంది హార్డ్ అయిపోయినప్పుడు. ఇగో ఈ విధంగా ఇండికేటర్ లైటు వెలుగుతుంది, కట్ ఆఫ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మనము ఓపెన్ చేసి కూడా దీన్ని కనెక్షన్ ఇచ్చుకొని కూడా ఈ విధంగా మనం చెక్ చేసుకొని ఎంతలా కట్ అవుతుంది, ఎంత హీట్కి వస్తుంది అనేది చెక్ చేసుకోవడానికి అని చెప్పి ఇది ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. ఇగో ఈ విధంగా మనం సెట్ చేసుకున్నాలే. ఈ లాస్ట్ ఇక్కడ ఉన్న పిన్నుకు ఒక రెడ్ వైరు, సెంటర్ దానికి ఒక బ్లాక్ వైరు, అలాగే ఇండికేటరు ఈ రెడ్ వైర్తో పాటు ఒకటి, అక్కడ పక్క పిన్నుకు ఒకటి కనెక్షన్లు ఇచ్చుకుంటే మనకు మంచిగా పనిచేస్తుంది. ఈ పత్తి సెట్ చేసుకునేది కూడా ఇంతకుముందు వీడియోలో నేను పెట్టిన, నా వీడియోలో చూడండి. ఐరన్ బాక్స్ రిపేరింగ్ దాంట్లో మీకు పూర్తిగా అవగాహన వస్తుంది. ఇది ప్లాంజా మోడల్ అంటారు దీన్ని. ప్లాంజా మోడల్ అంటే ఫిలమెంట్ అడిగినప్పుడు మనం ఏ విధంగా ఏది కావాలని మనం దుకాణంలో పోయిన అడిగినప్పుడు ప్లాంజా మోడలు ఫిలమెంట్ ఇవ్వండి, ప్లాంజా మోడల్కి సంబంధించిన సామాన్లు ఏమున్నా ఐరన్ బాక్స్లో ఈ విధమైనటువంటి సామాన్లు దొరుకుతుంది. థర్మిస్టార్ కానీ, పత్తీలు కానీ, అలాగే దీని ఏం సామాన్ అవసరం పడ్డా కానీ ఇది.